హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషోలో దివాళీ ధమాకా సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏంటక్క కంటిన్యూగా సేల్ అంటున్నారు, ఎన్ని చీరలు కొనుక్కోవాలంటే అవన్నీ మంచి ఫెస్టివ్ కలెక్షన్ అయితే ఇప్పుడు మంచి దివాళీకి పార్టీ వేర్, ఆ లైట్ బ్రైట్నెస్లో మీరు ఇంకా బ్రైట్గా దగదగ మెరిసిపోయేలాగా మంచి పార్టీ వేర్ శారీస్ తీసుకొచ్చాం. అసలు షాక్ అయిపోతారు. ఈ చీరలు నేను మీ ఇన్స్టాలో చూస్తున్నాను అక్క, మీషోలో రివ్యూ చేస్తే కావాలి, ఎవరైనా చేస్తారేమో చూస్తున్నా అని ఆశ్చర్యపోయేలాంటి చీరలు అనమాట. సో అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఏ శారీతో స్టార్ట్ చేయండి? సో ఫస్ట్ అయితే ఈ శారీతో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ని మీషోని ఆట ఆడిచ్చేస్తున్న ఒక అందమైన చీర, దివాళీకి మంచి పార్టీవేర్ శారీ కలెక్షన్ అని అయితే చెప్తాను. సో దివాళీలో మ్యాక్సిమం అందరూ ఇట్లాగా కొంచెం sequin work partywear saris ఎక్కువ ఇష్టపడుతుంటారు. సో అందుకని చెప్పి ఈ రోజు సేల్లో ఫస్ట్ వీడియో మన పార్టీవేర్ శారీస్ వేసేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. సో చూడండి, ఈ శారీ వచ్చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను. సో చీర వచ్చేసి మనకి ఇట్లా 2 షేడ్స్లో వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయా అంటే లేదండి, ఇది సింగిల్ కలర్ రిలీజ్ చేశారు. ఇన్స్టాగ్రామ్లో కూడా మోస్ట్ వైరల్ అవుతున్న శారీ అనమాట. అండ్ మీషోలో మహాదివాళీ సేల్ ఉందండి, 80% ఆఫర్ ఉంది. ఈ సేల్లో కూడా మన దివాళీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ సేల్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి చక్కగా వర్క్, ఇదంతా పర్ల్ వర్క్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇదంతా పర్ల్స్తో వర్క్ అనేది ఇచ్చారనమాట. ఇంకా శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ మనకి ఆలివ్ గ్రీన్ కలర్, దానికి వచ్చేసి రెడ్ కలర్ ప్యాటర్న్తో వచ్చింది. శారీకి 4 సైడ్స్ 3 సైడ్స్ ఇట్లా కట్ వర్క్ బోర్డర్ అనేది వచ్చింది. చీర లైట్ వెయిట్ అండి, అసలు ఇట్లా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్, అసలు ఎంత బాగుందో తెలుసా శారీ కలర్ కాంబినేషన్, చాలా యూనిక్గా అండ్ డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు, చూపిస్తాను. ఇలా వస్తుంది అనమాట కట్టుకుంటే. వావ్, బ్యూటిఫుల్ శారీ అండి. అసలు నేను ఈ పార్టీవేర్ శారీస్ కట్టుకోవద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ పార్టీవేర్ శారీస్ వాటికి ఎగ్జాక్ట్, ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి ఎగ్జాక్ట్ బ్లౌజ్ ఉంది కాబట్టి వేసుకున్నాం. చూస్తా దీనికి కూడా ఎగ్జాక్ట్ బ్లౌజ్ అట్లా ఏదైనా ఉంటే చాలా బాగుంది తెలుసా. శారీ అయితే మాత్రం చాలా మెత్తగా కంఫర్టబుల్గా ఉంది. మీరు వేసుకున్న 100% హ్యాపీ ఫీల్ అవుతారు, మీకు అస్సలు నో డౌట్ ఎట్ ఆల్, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్, చాలా అంటే చాలా అందమైన చీరతో స్టార్ట్ చేశాను. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది, ఇది కూడా చూడొచ్చు, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్. కింద వచ్చేసి మనకి ఇట్లా కట్ వర్క్ బోర్డర్తో ఇలా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్తో శారీ అనమాట. అండ్ దీనికి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఇవ్వాలి, దీన్ని ప్లెయిన్ పార్ట్ అన్నక్కర్లా, ఇది జస్ట్ నార్మల్గా వచ్చిన. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి, మనకి 2 షేడ్స్తో బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా. ఇది మనకి కిందకి వస్తుంది, స్లీవ్స్కి వస్తుంది అనమాట, ఇక్కడ కింద హ్యాండ్స్ కోసం. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి కలర్ కాంబినేషన్, ప్యాటర్న్ అంతా కూడా బాగుంది, యూనిక్గా అనిపిస్తుంది. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు కావాలంటే. చక్కగా ఇదే స్లీవ్స్ ప్యాటర్న్ పెట్టుకొని ఇదే శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. పట్టుకున్నా చూసినా కూడా కలర్ అయితే చాలా బాగుంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. మీషోలో పర్చేస్ చేస్తాను, రీజనబుల్ ప్రైస్గా వచ్చింది. ఎవరికైనా కావాలి అంటే ఆలోచించకండి, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే మీషోలో సేల్ నడుస్తుంది. సేల్కి వితౌట్ సేల్కి డిఫరెన్స్ ప్రతి ప్రోడక్ట్ పైన 150 to 200 rupees ఫరక్ పడుతుంది అనమాట. సో అదే డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో మీరు అస్సలు ఆలోచించకండి, నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది మన ఫస్ట్ శారీ. ఇంకా ఆలస్యం చేయకుండా నేను కట్టుకున్న చీరే చెప్పాలండి. అసలు ఫస్ట్ ఇదే చెప్దాం అనుకున్నా. చూడండి, ఈ శారీ ఇన్స్టాగ్రామ్ని ఒక్క ఆట ఆడిచ్చేస్తుంది ఇప్పుడు. అండ్ దివాళీ కాబట్టి ఇట్లా పార్టీవేర్ సీక్వెన్స్ శారీస్ చాలా మంది ఇష్టపడుతుంటారు. సో నేను ఈ శారీ మీషోలో ఇలా రాగానే సర్చ్ చేస్తున్నా ఎప్పుడు వస్తుందా అని, ఇలా రాగానే నేను ఆర్డర్ ప్లేస్ చేసి వీడియో చేస్తున్నా. వెంటనే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చితే కనుక, ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే ఎంత బాగుందో ఈ కలర్ ఖచ్చితంగా అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చేస్తుంది. నేనైతే 100% చెప్తాను. ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్న లెవెండర్ కలర్ అండ్ ప్యాటర్న్ కూడా ఎంత బాగుందంటే స్మూత్ అండి, అసలు జారిపోతుంది చీర, అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా జారిపోతుంది. ఇక్కడ చూసారా మనకి వర్క్ అంతా ఫినిషింగ్ ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా ఉంది. వీటిలో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. నాకు ఇదే నచ్చేసింది పర్సనల్గా. అండ్ that బ్లౌజ్కి మ్యాచింగ్ ఉంది కదా అన్నట్టు నేను ఇది తీసుకున్నాను. చీర అయితే ఇంకా అసలు నో వర్డ్స్ అండి, మాటలు చెప్పనవసరం లేదు. ఆబ్వియస్లీ మన మీషోలో కొంచెం రీజనబుల్ ప్రైస్గా వచ్చిందండి. అండ్ దాంతోపాటు క్వాలిటీ కూడా సేమ్ మెయింటైన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా చాలా సూపర్ శారీ. ఈ కలెక్షన్ మొత్తానికి బెస్ట్ శారీ ఇదని అయితే చెప్తా, అందుకే నేను కట్టేసుకున్నాను. ఇన్ కేస్ నచ్చితే ఆలోచించకండి, ఆలస్యం చేయకండి, వెంటనే పర్చేస్ చేసుకోండి. దివాళీకి డెఫినెట్గా ఆ lights పాటు మీరు కూడా లైట్ లాగా వెలిగిపోతూ ఉంటారు, అంత బాగుంటుంది ఈ శారీ. నైట్ కట్టుకుంటే ఇంకా చాలా బాగా షైన్ అవుతుంది, సూపర్గా ఉంది. 100% అండి, 100 కాదు 200% హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మీషోలో పర్చేస్ చేసినవే, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి కదా ఈ శారీ పైకి. ఎంత బాగున్నాయి తెలుసా, లిటిల్ బిట్ వెయిట్ అయితే ఉన్నాయి, బట్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఈ బ్లౌజ్ నాది వేరే లెహంగా పైది, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక చీర చూపిస్తా. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత యూనిక్గా ఉందో. దీనికి ఈ బ్లౌజ్ ఇచ్చారు. చీర చూద్దాము, శారీ కూడా చూపిస్తాను. ఇవన్నీ కొత్తగా దివాళీ కోసం మీషో కొత్తగా లాంచ్ చేసిన శారీస్ అన్నమాట, అందుకే వెంటనే చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి చక్కగా కట్ వర్క్ బోర్డర్ పర్ల్ వర్క్తో, ఇక్కడ చూసారా పర్ల్స్ ఇట్లా చక్కగా పర్ల్ వర్క్తో వచ్చిందనమాట. కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్ ఇది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది వేసుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఫ్రెండ్స్. అసలు ఏ బ్లౌజ్ వేసుకొని కట్టుకొని చీరలు ఎంత ముద్దుగున్నాయి తెలుసా, చీరలన్నీ కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. కట్టుకున్నా కూడా కంప్లీట్లీ పార్టీ లుక్ అయితే డెఫినెట్గా తీసుకొస్తుంది. అండ్ దివాళీకి బెస్ట్ కలెక్షన్ అని అయితే చెప్తాను. ఇది పట్టు చీరల కన్నా దివాళికి ఎప్పుడు మనం ఇట్లా కొంచెం పార్టీ అవుట్ఫిట్స్ వేసుకుంటాం కదా, బాగుంటుంది. సో అందుకని చెప్పి తీసుకొచ్చాను. ఇవి టీనేజర్స్, వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇలాగా ఈ ప్యాటర్న్తో బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. మంచి చినాన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా ఎక్సలెంట్. ఇక్కడ చూడండి మీరు కట్ వర్క్ బోర్డర్తో ఎంత బాగుందో కలర్. అసలు మీకు పర్ల్ వర్క్ కనిపిస్తుందా? చాలా బాగా ఇచ్చారు పర్ల్ వర్క్. అండ్ ఇంకా చీర మొత్తం బ్లౌజ్ మొత్తం చూస్తే మనకి ఇది ఓవరాల్గా 1 మీటర్ వరకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఎలాంటి డౌట్ లేదు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్. షైన్ ఆ బ్లౌజ్కి వచ్చే షైన్ ఏదైతే ఉందో చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇది ఇలా కాంబినేషన్ అసలు మీరు ఊహించుకోండి, పెట్టుకొని ఇట్లా వేసుకుంటే ఎంత అందంగా ఉందో కదా. మంచి కలర్ కాంబినేషన్ బ్లౌజ్ శారీ అండి. 90% నేను కట్టుకోవడానికి చూస్తాను, నా దగ్గర బ్లౌజ్ మ్యాచింగ్ ఉంటే. ఇన్ కేస్ నేను కట్టుకోకపోయినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ. లైట్ వెయిట్, స్లిమ్గా కనిపిస్తాము, ఇంకా చాలా అందంగా ఉంటుంది. పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఇది మన థర్డ్ శారీ, మూడు చూపించేశాను శారీ. ఇది వచ్చేసి మనకి ఈ శారీ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ అండ్ బడ్జెట్లో వచ్చిందండి. మనకి విస్కాస్ రియాన్ ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో ఇది. పైన వచ్చేసి ప్యాటర్న్ వచ్చి ఇలా వచ్చింది. కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మంచి ఆరెంజ్ కలర్. వీటిల్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది పర్సనల్గా, చాలా బాగుంది ఇది కూడా. అంటే మొత్తం అట్లా ఫుల్లీ ఫాలింగ్ వద్దు, ఇలా కొంచెం బాడీ అటాచ్డ్ కావాలి అనుకుంటే దీనికి వెళ్ళండి. ఇది ఏంటంటే మనకంత ఫాల్ అనేది ఉండదు అనమాట. చక్కగా ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది అంతే, ఎలా కూర్చోబెడితే అలా ఉంటుంది. అలా ఉంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా చక్కటి కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా చీర మొత్తం చూపిస్తా ఓవరాల్గా. ఈ కింద చూడండి శారీకి కింద ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే అద్భుతంగా ఉందన్నమాట. Super quality. ఇదంతా ఇలా వచ్చింది చూసారా. అండ్ ఇక చీరకి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఏమి ఇవ్వలేదు. ఇదేం ప్లెయిన్ పార్ట్ కాదండి, జస్ట్ ఇంతవరకు వర్క్ అనేది ఇచ్చారు. కింద కూడా వర్క్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం ప్లెయిన్ ఇచ్చేసి బ్లౌజ్కి కింద వచ్చేసి హ్యాండ్స్ కోసం ఇట్లా బోర్డర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సో ఇది కూడా అండర్ బడ్జెట్లో వచ్చింది. ఆరెంజ్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ. దివాళీకి చాలా మంది ఇట్లాగా ఇది చక్కగా క్రేప్ టైప్ లాగా వచ్చి ఎంత షైన్ అవుతుంది తెలుసా. దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ శారీ కూడా నేను డెఫినెట్గా చూపించాలి. వైట్ లవర్స్ చాలా మంది ఉంటారు. సో వైట్ కలర్ మీదకి ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుండిద్దండి. చక్కటి డార్క్ కలర్స్ ఏ వేసుకున్నా కూడా చాలా బాగుండిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కదా. వైట్ మొత్తం ఫుల్లీ సీక్వెన్ వర్క్తో వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదే అనమాట. శారీ వచ్చేసి ఇక్కడ ఇలా స్టార్ట్ అయింది.
మొత్తం చీర మొత్తం మనకి చక్కటి సొరస్కి వర్క్తో వచ్చిందనమాట. చాలా బాగుంది ప్యాటర్న్ అంతా కూడా, క్వాలిటీ ప్యాటర్న్ అంతా బాగుంది. చూడండి చీర మొత్తం మనకి ఇదే ప్యాటర్న్తో వచ్చింది. అండ్ చీర చూస్తే వైట్ కలర్, వైటే ఉందక్క అంటే లేదు, వేరే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను వైట్ తీసుకున్నా, ఎప్పుడు వేరే వేరే కలర్స్ కదా, సో వైట్ బాగుంది, ప్లెజెంట్గా కూల్గా అనిపిస్తుంది కదా అని చెప్పి ఈ కలర్ తీసుకున్నా. చాలా బాగా వచ్చింది వర్క్ అంతా. అండ్ దీనికి బ్లౌజ్, అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా వర్క్ అంతా ఇట్లాగా సేమ్ ఇచ్చేసారనమాట. చూడండి ఇదిగోండి ఇలా ఉంది. బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకి చక్కటి స్వరోస్కి వర్క్ అనేది ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట, బాగుంది. White and red ever trending combination అద్భుతంగా ఉంటుంది. సో ఎవరికి నచ్చిన హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా ప్యూర్ వైట్ కావాలంటే ఇది వెళ్ళండి, లేదు ఇంకా కలర్స్ కావాలి వాటిలో అంటే వైట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఈ చీరే చూపించేస్తా. ఇది చూడండి, మనకి ఇప్పుడు వరకు చూపించినవన్నీ ఒకటంటే ఇది అండర్ బడ్జెట్లో వచ్చేసింది. సో అంత పార్టీవేర్ శారీస్ కట్టుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు మీరు హ్యాపీగా ఇలాగా మనకి చక్కగా floral design, digital print and mirror వర్క్తో వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడండి చక్కటి కట్ వర్క్ మిర్రర్ వర్క్తో వచ్చింది. బోర్డర్ చాలా బాగుంది. అండ్ కింద కూడా శారీ మొత్తం ఇలా వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్ శారీయే 100%. ఎందుకంటే ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ కూడా. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేయొచ్చు. ఇది అండర్ బడ్జెట్లో వచ్చింది, మనకి తక్కువ బడ్జెట్లో వచ్చింది శారీ. ఇంకా కింద ప్యాటర్న్ కూడా ఇట్లా కంటిన్యూ అయింది చీర మొత్తానికి. బ్లౌజ్ వచ్చేసి మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ ఇచ్చారు. ఇట్లాగా రా సిల్క్ ఫ్యాబ్రిక్, దానిపైన ఇట్లాగా వర్క్ అనేది ఇలా వచ్చింది, మిర్రర్ వర్క్తో వచ్చింది రా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బాగుందండి. మంచి ఈ ప్యాటర్న్తో వచ్చింది. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వేసుకున్నా కూడా లుక్ వైజ్గా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఇలా చక్కగా కట్ వర్క్ బోర్డర్తో లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. సింపుల్గా పార్టీ లుక్ రావాలి, సింపుల్గా కట్టుకోవాలి అనుకుంటే దీనికి హ్యాపీగా వెళ్ళిపోండి. ఓకేనా. ఇది మన నెక్స్ట్. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా ఎంత బాగుంది తెలుసా అసలు. కంప్లీట్లీ పార్టీ అవుట్ఫిట్, బటర్ఫ్లైస్, ఎంత బిగ్ బిగ్ బటర్ఫ్లైస్ అంటే నాకు ఈ చీర ఎంత బాగా నచ్చిందో చూడండి. ఎంత చక్కటి బటర్ఫ్లై ప్యాటర్న్ శారీ మొత్తం వచ్చాయి అనమాట. అండ్ మల్టీ కలర్ శారీ, ఇదైతే మస్ట్ బయింగ్ శారీ అనమాట. చూడండి ఇట్లా వచ్చింది చీర మొత్తం మనకి. ఇది మనకి పళ్ళు పాటు ఎంత డిజిటల్ ప్రింట్ బటర్ఫ్లైస్ అండి. వావ్, బ్యూటిఫుల్ ఉంది కదా అసలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో బటర్ఫ్లై, ఆ డిజైన్, ఆ ఫినిషింగ్ అసలు ఎంత బాగుందో చూసారా. మనకి 3D వ్యూలా కనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చింది. ఓ ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను డెఫినెట్గా ఈ చీర కట్టుకుంటా, నాకు ఎంత బాగా నచ్చిందో. మంచి ఫాలింగ్ జార్జెట్ పైన వచ్చిందనమాట. ఇది అస్సలు ఆగట్లా, జారిపోతుంది. ఇంక ఇలాగా బిగ్ బిగ్ బటర్ఫ్లైస్తో కలర్ఫుల్గా ఉంది చీర అంతా, చాలా బాగుంది చక్కగా. దీనికి ఇట్లాగా బ్లూ కలర్లో ఇచ్చారు బ్లౌజ్, దానికి వచ్చేసి బటర్ఫ్లైసే ఉన్నాయి బ్లౌజ్ కూడా. చాలా బాగుందండి ఈ శారీ కూడా, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ, మంచి చీర తీసుకొచ్చాను అనిపించింది నాకైతే, చాలా బాగుంది. బటర్ఫ్లై ప్యాటర్న్ ఎంత సూపర్గా వచ్చింది, అన్నీ కూడా ఎక్సలెంట్గా వచ్చాయి. ఓకేనా, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ చీర అయితే మిస్ అవ్వద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye.